చేయాలి, మనము నమాజు చేయాలి. నమాజు చేయండి, మీరు నమాజు చేయండి. నమాజు చేస్తే నరకముండదు, స్వర్గం ఏనండి, మనకు స్వర్గం ఏనండి. నమాజు చేయాలి, మనము నమాజు చేయాలి. ఫజర్ నమాజు చేసేవారికి పరిశానుండదు, పాపాలు శాపాలు తొలగిపోవును. నమాజు చేయండి, మీరు నమాజు చేయండి. నమాజు చేయాలి, మనము నమాజు చేయాలి. జోహర్ నమాజు చేసేవారి జోర్దారు చూడండి, శ్రమనంతా మరిచేరు, ఉల్లాసంగుంటారు. నమాజు చేయాలి, మనము నమాజు చేయాలి. అసర్ నమాజు చేసేవారి ఆలోచన చూడండి, అందరినీ ఆదరిస్తారు. అల్లా రస్తా విడవద్దంటూ గస్తీకెళ్తారు, మన బస్తీకొస్తారు. నమాజు చేయండి, మీరు నమాజు చేయండి. నమాజు చేయాలి, మనము నమాజు చేయాలి. మగ్రిబ్ నమాజు చేసేవారి మనసును చూడండి, మనసుతోటే ఏకాగ్రతను జయించుకుంటాడు. అన్ని మతాలను గౌరవిస్తూ ఆదర్శంగుంటారు. నమాజు చేయాలి, మనము నమాజు చేయాలి. నమాజులున్న మజా తెలిస్తే మహాత్ములవుతారు, మహనీయులవుతారు. నమాజు చేయాలి, మనము నమాజు చేయాలి. ఇషా నమాజు చేసేవారి ఆలోచన చూడండి, ఇహలోకములో ఉండి పరలోకానికి బాటలు వేస్తారు. బాధలు చెప్పుతూ భగవంతుణ్ణి క్షమించమంటారు, దువా అడుగుతూ దునియానంతా దీవించమంటారు. నమాజు చేయాలి, మనము నమాజు చేయాలి. నమాజు చేయండి, మీరు నమాజు చేయండి. ఈదుల్ ఫితర్కి ఫిత్రా ఇస్తే పవిత్రులవుతారు, ఈదుల్ జుహాకి కుర్బానిస్తే కుబేరులవుతారు. రోగ నిరోధక శక్తి కొరకై రోజా ఉండాలి, జన్నతు కొరకు జాగారములో నమాజు చేయాలి. జన్నతు కొరకు జాగారములో నమాజు చేయాలి. నమాజు చేయండి, మీరు నమాజు చేయండి. నమాజు చేయాలి, మనము నమాజు చేయాలి. నమాజులున్న మజా తెలిస్తే మహాత్ములవుతారు, మహనీయులవుతారు. నమాజు చేయండి, మీరు నమాజు చేయండి. నమాజు చేయాలి, మనము నమాజు చేయాలి.